Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక సండే ఫండే రోజు గొడవలు కాకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో దుమారం రేపుతున్నారు. అయితే మిడ్ వీక్న ఆదిత్య ఓం ఎలిమినేట్ అవడం జరిగింది. ఇక ఈ సాటర్డే ఎపిసోడ్న ఆదిత్య ఓంని స్టేజ్ పైకి తెచ్చి కొన్ని కంటెస్టెంట్స్కి సంబంధించిన గేమ్స్ అలానే ఒపీనియన్స్తో అయితే టాస్క్ని కంప్లీట్ చేసి ఇంక ఇంటికి పంపించేస్తున్నారు. ఇక వైల్డ్ కార్డ్ ద్వారా ఇప్పటికే గంగవ్వ, వితిక, మెహబూబ్, హరితేజ, మరొక వైపు మనకెంతో నవ్వుల వర్షం కురిపించే అవినాష్ అలానే రోహిణి, వీరందరూ అయితే హౌస్ లోపలికి వచ్చేస్తున్నారు. అయితే గంగవ్వని తేవడానికి ఒక స్పెషల్ కారణమే ఉందంటున్నారు మరి బిగ్ బాస్. మరి దానికి కారణం ఏంటి అనేది హౌస్ లోపలికి వచ్చాకే చూడాల్సి ఉంది. ఇక లీయెస్ట్ ఓటింగ్స్తో నైనిక కూడా అవుట్ అయిపోతున్నారు. ఇక నైని పావనిని హౌస్ లోపలికి కొత్త కంటెస్టెంట్స్ని రప్పించి ఇక నైనిని పంపించడంపై బిగ్ బాస్ ఉద్దేశం ఏమో కానీ నైనిక హౌస్లో ఉన్నా లేనట్లే కనిపిస్తూ ఉంది. డ్యాన్స్తో అందరినీ ఎంటర్టైన్ చేసిన నైనిక హౌస్ లోపల బిగ్ బాస్కి కావాల్సిన కంటెంట్ అయితే ఇవ్వలేకపోతుందని చెప్పుకోవచ్చు. మరి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.